శిఖరాన్నే చేతబూని లంకపైన విసిరనురా. రామదూత దెబ్బకు రాక్షసమూక చెదిరెనురా. నమస్కారం. అంగద రాయబారం విఫలమయ్యాక ఇక శాంతికి తావులేకుండా పోయింది. శ్రీరామచంద్రమూర్తి ఆజ్ఞతో వానర సైన్యం లంక కోటపై విరుచుకుపడింది. అటు రావణుడి మాయాయుద్ధం, ఇటు రాముడి ధర్మయుద్ధం మధ్య జరిగిన ఆ భీకర పోరు ఏంటి? హనుమంతుడు తన విశ్వరూపాన్ని ఎలా చూపాడు? ఇప్పుడు తెలుసుకుందాం.
కోట ముట్టడి. రాముడి ఆదేశం మేరకు నీలుడు, అంగదుడు, హనుమంతుడు తమ సైన్యంతో లంక నాలుగు ద్వారాల మీద దాడి చేశారు. రాక్షసులు పైనుండి బాణాలు వేస్తుంటే వానరవీరులు భారీ వృక్షాలను, శిలలను విసిరి లంక కోటగోడలను బద్దలుకొట్టారు. ధూమ్రాక్షుడి ఆగమనం. వానర సైన్యం ఉధృతిని చూసి రావణుడు చెలించిపోయి క్రూరుడైన తన సేనాపతి ధూమ్రాక్షుడిని పంపుతాడు. ధూమ్రాక్షుడు తన గదతో వానరసేనను చీల్చుకుంటూ యుద్ధరంగంలోకి వస్తాడు. హనుమ విశ్వరూపం. వానర సైన్యం భయపడటం చూసి హనుమంతుడు నేరుగా ధూమ్రాక్షుడికి ఎదురు నిలుస్తాడు. ఇద్దరి మధ్య భూమి కంపించేలా గదాయుద్ధం జరుగుతుంది. రాక్షసుడు తన మాయతో చీకటిని సృష్టించడానికి ప్రయత్నించగా హనుమ ఒక భారీ పర్వతశిఖరాన్ని ఎత్తి ధూమ్రాక్షుడి రథం మీద వేసి అతడిని నలిపి చంపేస్తాడు. రావణుడి వణుకు. మొదటిరోజే తన సేనాపతి మరణించాడని తెలిసి రావణుడికి తొలిసారి ఓటమి భయమంటే ఏంటో తెలుస్తుంది. ఈ ఎపిసోడ్ మనకు హనుమంతుడి అమోఘమైన శక్తిని మరియు ధర్మం వైపు ఉంటే ఎంతటి మాయాశక్తులనైనా ఓడించవచ్చని చూపిస్తుంది. ధూమ్రాక్షుడి పతనం చూసి రావణుడు మరింత రగిలిపోయాడు. తన తమ్ముడైన కుంభకర్ణుడిని నిద్రలేపుతాడా లేక ఇంద్రజిత్తును పంపుతాడా? వచ్చే ఎపిసోడ్ 3లో చూద్దాం. జై శ్రీరామ్.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.